నమస్కారం, నా పేరు Meenakshi. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. 2024 సంవత్సరం మార్చి మాసంలో 1 నుంచి 15వ తారీఖు మధ్యలో మకర రాశి వారికి టారో ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూద్దాము. సో మొదట్లో ఆర్థికంగా చూస్తే మాత్రం చీటింగ్ టెండెన్సీస్ చాలా కనిపిస్తున్నాయి. అంటే మోసపూరితంగా వీళ్ళని మోసం చేసే అవకాశాలు అనుకోండి. సో మీరు వేరే వారిని మోసం చేయడము ఇలాంటి అయినా కొన్ని పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. సో డబ్బుకు సంబంధించి మీరు నమ్మి ఎవరికైనా డబ్బు ఇచ్చినా, సో వేరే వారు మీకు డబ్బు ఇచ్చినా కూడా సో మీకు దానికి సంబంధించిన కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఆల్రెడీ మీరు అంటే ఏదో సహాయం చేయాలని డబ్బు ఇచ్చినా, సో ఏదో ఇన్వెస్ట్మెంట్ తప్పు మీకు ఏంటంటే ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి తప్పుగా ఇన్వెస్ట్మెంట్ చేయించడము, సో దాని తర్వాత అది తప్పు జరిగింది. సో అది ఏంటంటే వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్లో అంత నిజాయితీ ఏం లేదు, నిజం ఏం లేదు అని అలాంటి మీకు భావన, అలాంటి పరిస్థితులు ఎదుర్కొనే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. సో దాని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. సో మీరు డబ్బు ఇవ్వాలన్నా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అన్నా సో దాని విషయంలో మాత్రం బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. సో మీకు బిజినెస్ పరంగా చూసినా కూడా సో కొంచెం స్ట్రగుల్ అయితే కనిపిస్తుందండి. సో మీకు పనులు ముందుకు వెళ్ళిపోవడము, సో బిజినెస్ పరంగా సో మీకు ఆశించిన ఏంటంటే ప్రాఫిట్స్ అయినా ఆశించినా కూడా అంత ఏంటంటే మెరుగుపరగకపోవడము, సో అంత డెవలప్మెంట్ లేకపోవడం వల్ల కూడా బిజినెస్ పరంగా కూడా కొంచెం స్ట్రగుల్ అవుతున్నట్టయితే కనిపిస్తుంది. మానసికంగా ఇబ్బంది పడుతున్న ఆందోళన చాలా కనిపిస్తుంది మీకు. సో దాని విషయంలో మీరు కొంచెం ప్రశాంతంగా టైం తీసుకోండి, కొంచెం ఆలోచించండి. సో మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సో దానివల్ల దేనికి కారణం ఉంది, తొందరపాటులో ఏది నిర్ణయాలు తీసుకోకుండా ప్రశాంతంగా ఆలోచించుకొని బిజినెస్ పరంగా మీరు మెల్లగా మెల్లగా దాని పరంగా కొంచెం డెవలప్మెంట్ చేసుకుంటే బాగుంటుంది. సో మీ జాబ్ పరంగా చూస్తున్నా కూడా సో మీరు ఏంటంటే మీకు అంతా మీరు చేయాల్సిన పని అయినా క్వాలిటీ అంత పరంగా సరిగ్గా లేదు అన్నట్టయితే కనిపిస్తుంది. సో మీరు సరిగ్గా ఏంటంటే ధ్యాస పెట్టకపోవడం అన్నా, సో ఏదో జాబ్కి వెళ్తున్నామా చేస్తున్నామా వస్తున్నామా అంతవరకే కనిపిస్తుంది, కానీ ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా ఆలోచించకపోవడము, సో ప్రొఫెషనల్ పరంగా మీరు సరిగ్గా కమిట్మెంట్ ఇవ్వకపోవడము, పని విషయంలో కూడా మీరు అంత సరిగ్గా ధ్యాస పెట్టి చేయకపోవడము, దానివల్ల కూడా కొన్ని చిన్న ఇబ్బందులు రావడము, మీ సబార్డినేట్స్ అయినా మీ పై స్థాయి ఉద్యోగులతో కూడా కొంచెం రిమార్క్ వచ్చే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. సో దాని విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. సో మీ వల్ల ఎలాంటి తప్పులు కాకుండా, సో మీ ప్రొఫెషన్ పరంగా మీ జాబ్ విషయంలో కూడా మీకు మళ్ళా ఎలాంటి చెడు పేరు రాకుండా కూడా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
సో మీకు స్టూడెంట్స్కి చూసుకుంటే కూడా సో వీరు ప్రయాణం చేసే అవకాశాలు చాలా కనిపిస్తుంది. సో వాళ్ళ విద్యాపరంగా, వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా కూడా సో వేరే కాలేజ్ అయినా కూడా వాళ్ళ వేరే ఏంటంటే ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా దానికి సంబంధించిన ప్లానింగ్ చేసుకోవడము, దాని పరంగా ఏంటంటే దూర ప్రదేశాలకు వెళ్ళి చదువుకోవడానికి దానికి సంబంధించిన వీళ్ళు ఆలోచనలు కనిపిస్తున్నాయి. దానికి తగ్గట్టుగా వీళ్ళు ఏదో పేరెంట్స్ తోటి మాట్లాడుకొని దానికి సంబంధించిన ఎంక్వైరీలు చేసుకోవడము, అలాంటి ప్రయత్నాలు చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. సో ఫ్యామిలీ పరంగా చూసుకుంటే కూడా కొన్ని కుటుంబానికి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఫ్యామిలీ మెంబర్స్ అనుకోండి, పిల్లలైనా కూడా, సో వాళ్ళ భార్యాభర్తల విషయమైనా, సో తల్లిదండ్రులైనా, సో ఏదో కుటుంబం మొత్తం సంబంధించి కుటుంబానికి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ నిర్ణయాలు తీసుకోవాలి. కానీ సో ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళకు అనుకూలంగా లేని విషయం వల్ల సో అది ఆర్థికమైన ఇబ్బందులే అనుకోండి, కొన్ని ఇంట్లో వేరే పరిస్థితులు అనుకోండి, సో ఏదో కొన్ని పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం వల్ల కూడా సో వాళ్ళ అలాంటి వాళ్ళ ఇంపార్టెంట్ నిర్ణయాలు తీసుకోవడము, ఇంపార్టెంట్ ఏదైనా కుటుంబపరమైన నిర్ణయాలను కొంచెం పోస్ట్పోన్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. చాలా ఇంపార్టెంట్ విషయాల గురించి ఇప్పుడు కరెక్ట్ టైం కాదు. సో మనము ఇప్పుడు మాట్లాడినా కూడా దానికి వ్యతిరేకతనే వచ్చే అవకాశాలు ఉన్నాయని మీరు ఆలోచించుకొని దాన్ని మీరు పోస్ట్పోన్ చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. రిలేషన్షిప్ పరంగా చూస్తుంటే కూడా బ్యాలెన్స్ చాలా అవసరం. నమ్మకం అనేది కొంచెం ఇద్దరి మధ్యలో అది కొంచెం ప్రాబ్లం అయితే కనిపిస్తుంది. ట్రస్ట్కి సంబంధించిన ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంది. సో మీరు బ్యాలెన్స్గా ఉండడానికి ప్రయత్నించండి. సో మీ personal life, professional life balance చేసుకోవడము, ఒకరికొకరు టైం ఇవ్వడము, సో ఏదైనా ఉన్నా మీకు కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సో మీరు మాట్లాడి సో మీకున్న ఏంటంటే ఎలాంటి అభిప్రాయ భేదాలు ఉన్నా కూడా దాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నం చేయడము. సో ఎలాంటి ప్రలోభాలు ఉన్నా, ఎలాంటి మీకు అపనమ్మకాలు, భయాలు ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా ఎంబడే క్లియర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దానికి సంబంధించి మీరు అలానే దాన్ని నెగ్లెక్ట్ చేస్తే మాత్రం మీరు ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా రిలేషన్షిప్ పరంగా కూడా అది పెరిగి పెద్ద ఇంకా దాన్ని మీకు పెద్ద సమస్య వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. సో హెల్త్ పరంగా చూసుకున్నా కూడా చిన్నపాటి హెల్త్కి సంబంధించిన ఇబ్బందులు అయితే కనిపిస్తున్నాయి. సో దానికి ఏమంతా మీరు ఎక్కువ టెన్షన్ పడాల్సిన, ఎలాంటి అంత మీరు ఎక్కువ బాధపడాల్సిన, ఎక్కువ ఇబ్బంది కలిగించాల్సిన హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఏం కనిపించట్లేదు. సో చిన్నపాటి హెల్త్కి సంబంధించిన ఇబ్బందులు రావడము, సో చిన్నపాటి ఏంటంటే మీరు సరిగ్గా శ్రద్ధ తీసుకోకపోవడము, సరిగ్గా టైం మీద ఫుడ్ తీసుకోకపోవడం, సరిగ్గా మీరు టైం మీద ఏంటంటే నిద్రపోకపోవడము, కొన్ని అశ్రద్ధ వహించడం, దానివల్ల కొంచెం హెల్త్కి సంబంధించిన ఇబ్బందులు రావచ్చు. కానీ హెల్త్కి సంబంధించి అయితే ఎలాంటి ఇబ్బందులు అయితే కనిపించట్లేదు. సో మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజిల్స్ వారు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము.
సో మీకు ఖచ్చితంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి మీకు అవసరాలు ఉన్నా, మీకు ఆర్థికమైన అవసరాలు ఉన్నా, సో మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సో మీరు ఖచ్చితంగా సహాయం తీసుకోండి. సో మీరు పర్సనల్ లైఫ్ అయినా, ప్రొఫెషనల్ లైఫ్ అయినా, మీ కుటుంబ సభ్యులైనా కూడా, మీ ఫ్రెండ్స్ అయినా, ఫ్యామిలీ మెంబర్స్ అయినా సలహా సంప్రదింపులతో పాటు మీకు మంచి మంచి వాళ్ళతోటి సహాయం లభిస్తుంది. సో మీకున్న ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి కనుక ఖచ్చితంగా మీ సహాయం తీసుకోండి. ఒంటరిగా మీరు ఏంటంటే డీల్ చేయలేని కొన్ని పరిస్థితులు ఉంటాయన్నమాట. కొన్ని ఇబ్బందుల నుంచి ఎలా బయటపడాలి, సో కరెక్ట్గా ఏం సలహా తీసుకుంటే బాగుంటుంది, ఈ ప్రాబ్లమ్స్కి నేను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలని మీరు సతమతం అవ్వకుండా మీరు ఖచ్చితంగా మీరు మాట్లాడండి. మాట్లాడి దానికి తగ్గట్టుగా అందరి సహాయ సహకారాలతోటి మీరు అందులోంచి బయటపడవచ్చని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో మకర రాశిలో శ్రవణ నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము. సో మీరు ఏది ఉన్నా కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మెడిటేషన్ బ్రింగ్స్ ఆన్సర్స్ అని వచ్చింది. సో మీరు ఏంటంటే ఈ రొటీన్ లైఫ్లో, ఈ మెకానికల్ లైఫ్లో ఖచ్చితంగా కొంచెం ఆధ్యాత్మికంగా కూడా మీరు కొంచెం టైం గడపాల్సిన అవసరం ఉంది. మెడిటేషన్ అన్నా, సో శారీరక శ్రమ అంటే యోగా పరంగా కూడా, సో మెడిటేషన్ పరంగా కూడా మీరు కొంచెం టైం స్పెండ్ చేస్తే మీ లైఫ్లో కూడా ఒక మంచి పాజిటివ్ మార్పు వస్తుంది. సో మీరు తీసుకునే నిర్ణయాలైనా, మీ లైఫ్ స్టైల్లో మార్పులు కూడా మీ లైఫ్ని ఇంకా మీరు బెటర్గా మీరు ఇంప్రూవ్ చేసుకోవచ్చు. సో మీ లైఫ్ని ఇంకా ఆనందంగా, సంతోషంగా, ప్రశాంతంగా గడపొచ్చని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సో మకర రాశిలో ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము. సో మీరు ఎలాంటి మీ జీవితంలో కొన్ని ఇంపార్టెంట్ నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం పడవచ్చు. ఇంపార్టెంట్గా కొన్ని పరిస్థితులైనా, కొన్ని సందర్భాలకు సంబంధించిన మీరు ఏదంటే స్పందించాల్సిన అవసరం పడుతుంది. సో దానికి మీరు ఖచ్చితంగా పాజిటివ్గా ఉండాల్సిన అవసరం ఉంది. పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా మీరు రెస్పాన్స్ ఇవ్వండి. సో మీరు ఈగోస్కి వెళ్ళకండి. ఈగోస్కి వెళ్ళి అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ అయినా అనవసరంగా మీరు దాన్ని పర్సనల్గా తీసుకొని ఎదుటి వారిని మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు అని ఏంజల్స్ మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే ఇస్తుంది. సో మకర రాశి వారికి మార్చ్ మాసంలో 1 నుంచి 15వ తారీఖు మధ్యలో జనరల్ టారో రీడింగ్ చూస్తారు. సో మీ లైఫ్లో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా టారో రీడింగ్ ద్వారా చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. సో మీలో ఎవరికైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునే వారు మాత్రమే స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. నమస్కారం.